రండి బాబు రండి, కూర్చోండి. ఏం కావాలి బాబు?
మాది అనంతపురం జిల్లా సార్, మిమ్మల్ని చూడాలని వచ్చాం.
అబ్బా, అంత దూరం నుంచి వచ్చారా? సంతోషం. ఏమిటో విశేషం?
మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
మాట్లాడతారు సరే, నాకేంటి? నాకేంటని నాకేంటని?
అంటే మాకు అర్థం కావడం లేదు సార్.
ఆ విషయం నేను చెప్తాను బాబు. మీరు అంత దూరం అనంతపురం నుంచి వచ్చారు కాబట్టి మా అయ్యగారి ప్రతిభా విశేషాలు తమకు తెలుసుండవు. ఈ చుట్టుపక్కల నాలుగు జిల్లాల వాళ్ళెవరు ఈ గుమ్మం తొక్కరు. మా అయ్యగారు బోరింగ్ పంపు లాంటి వారు. బోరింగ్ పంపులో ముందు కొంచెం నీళ్లు పోస్తేనే గాని నీటి దార రాదు కదండి. మా అయ్యగారిది అదే పద్ధతి. చేతిలో కొంచెం బరువు పెడితేనే గాని ఎవరితోనూ మాట్లాడరు. అసలు వారిని చూస్తేనే తెలుస్తుంది కదండి. ఆ మొహం చూడండి, ఆహాహా ఆహాహా, పరమ బోరింగు మొహం.